మీ ఇంట్లో ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులో పసుపు రాసుకొని ఆ ప్రమిద చుట్టూ కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి కల్లుప్పు తీసుకొని ఆ ప్రమిదలో పూర్తిగా నిండేంతవరకు నింపుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదు లవంగా మొగ్గలు తీసుకొని ఆ పేర్చిన కల్లుప్పులో ఈ ఐదు లవంగాలు పెట్టాలి. ఆ తర్వాత మన దగ్గర రూపాయి బిళ్ళలు కానీ రెండు రూపాయల బిళ్ళలు కానీ ఉన్నట్లయితే అవి ఆరు రూపాయలు అయ్యే విధంగా ఆ లవంగాల పైన పేర్చుకోవాలి. ఆ తర్వాత మన ఇంట్లో హాలు నందు ఎవరి తిరగని ప్రదేశంలో ఒక మూడు రోజులు ఉంచినట్లయితే ఖచ్చితంగా మీ ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. ఈ పరిహారం అందరూ తప్పక పాటించవలసింది.